Hi guys, welcome to our YouTube channel Manu director vlogs double two. ఈరోజు అయితే ఆరున్నరకే, ఆరున్నర కూడా కాలేదు, ఆరుకే వచ్చేసాను పొలానికి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అన్నమాట. ఇంకా ఎవ్రీడే మనకి ఎక్కువగా పొలం వర్క్స్, ఇంట్లో వర్క్స్ మాత్రమే వస్తూ ఉంటాయి అన్నమాట. మనకి మొన్న నీళ్లు కట్టడం వల్ల ఈరోజుకి నీళ్లు కట్టి మనం ఫోర్ డేస్ అనమాట. శుక్రవారం రోజు నీళ్లు పెట్టాను, చెట్టుకి మొత్తం కంకి కొట్టేసింది. ఇంకా ఇక మనకు చిత్రాన్నమే అన్నమాట. అది కాక ఎక్కువగా బరగొడ్లు వచ్చి చెట్లని రుద్ది రుద్ది కొమ్మలు అయితే నాశనం చేసిపోతున్నాయండి. నాకు చాలా బాధ అవుతుంది. అది ఏ టైంలో వస్తాయో కూడా తెలియదు, మనం కాపలా ఉండాలన్నా కూడా. అది కాక నాకు ఇంకా ఎక్కువగా ఈవినింగ్ టైంలో నేను షార్ట్స్ తీసాను కాబట్టి తాత కోసం కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. చాలా అయితే బాధ మొత్తం. నాకు ఈరోజు రావడం వల్ల తెలిసింది ఏంటంటే ఒక వన్ వీక్లో మనకి మన తోటలో పూలు అయితే వచ్చేస్తాయి అనేది అయితే నాకు చాలా బాగా అర్థమైపోయింది. అదనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి. బాగుంది క్లైమేట్ అయితే ఈరోజు, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, పచ్చని చెట్ల మధ్య సూర్యుడు ఎంత ఎంత హాయిగా ఉందో చూడండి అసలు మార్నింగ్ టైంలో. ఈ రోజుకి మనం వాటర్ పెట్టేసి ఫోర్ డేస్. ఇక్కడ చూడండి, మొత్తం ఇట్లాగైతే మారిపోయింది అనమాట. ప్రతి ఒక్క కొమ్మ కంకి కొట్టేసింది. ఇవి చూడండి ఇట్లా ఇంకా ప్రతి ఒక్క చెట్టు ఇట్లాగే మారిపోయిందండి మనకి, ప్రతి ఒక్క చెట్టు. నేనైతే ఈరోజు వచ్చేసరికి ఆ బ్లాక్ కవర్ కట్టే ఉంది కదా, ఆ బ్లాక్ కవర్ కట్ట ఇక్కడ కింద పడిపోయింది. అవి నైట్ పూట వస్తున్నాయా పొద్దున పూట వస్తున్నాయా అనేది అయితే నాకైతే అర్థమే కావట్లా. ఇక్కడ ఈ చెట్టు చూడండి, ప్రతి ఒక్కటి ఇంకా అంది. మనం ఏమంటే చెయ్యి తిప్పుతూ ఉంటే మనిషి స్మెల్కి ఇంకా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఫ్లవర్స్. ఇక్కడ చూడండి, ఈ చెట్టు చూడండి ఎట్లుందో, మామూలుగా లేదు. ఎంతో కష్టపడిన తర్వాత వచ్చిన ఫ్లవర్స్ అండి ఇవి. ఆల్రెడీ నా వీడియోస్ మీరు చూస్తూనే ఉంటారు, చాలా కష్టపడ్డాను ఫ్లవర్స్ చూడడానికైతే. బరగొడ్లు కూడా అట్లానే తొక్కి పడుతున్నాయి, ఏం చేస్తాం. ఇక్కడ చూడండి, రుద్ది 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 పెడుతున్నాయి ఇవి కూడా. చూశారు కదా ఫ్లవర్స్.
ఇక్కడ చూడండి, నలిపి పెట్టిన చెట్టుని. ఏం పోయే కాలమో బరగొట్లకి ఏం అర్థం కాదు. వీళ్ళు ఎరుగుడు దిన్నెలు కావాల్సినే వదులుతారో లేకపోతే కావాల్సింది ఏమో అర్థమే కాదు. పంట పొలాలు ఉంటాయి, ఎట్లా అనేది అర్థమే కాదు వాళ్ళకి. కదండి. నాకైతే ఈ మొత్తం చెట్టు మొత్తం బాగా కంకి కొట్టడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక వన్ వీక్ మొత్తం వచ్చేస్తాయన్నమాట. ఈరోజు నేను పూలు కోసుకోవడానికి వచ్చాను. అంటే మామూలుగా ఈ పూలు ఇచ్చిపోతున్నాయి కదా, ఒక అర్ధ సేరన్నా అవుతాయా అవ్వవా అంటే నా దాంట్లో అక్కడక్కడ ఇప్పుడు ఒక చెట్టు చూసారు కదా, మొత్తం విచ్చిపోయింది. ఆ చెట్టు ఫ్లవర్స్ ఇంకా అక్కడక్కడ వెతికితే ఒక అర్ధ సేరన్నా అయితే మా సొంత పొలంలో కూడా ఒక అర్ధ సేర అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కనీసం రెండు పొలాలు కలిసి అర్ధ సేరైనా కూడా ప్రాబ్లం లేదన్నమాట. ఎందుకంటే సోమవారము నేను నిన్న కోయాలనుకున్నాను, కొద్దిగా టైర్డ్ ఉండడం వల్ల మొన్న ఫంక్షన్స్కి వెళ్ళి రాలేకపోయాను అనమాట పొలానికి. ఈరోజు అయితే కోస్తా, కోసిన తర్వాత ఒక అర్ధ సేరు కానీ అయితే మార్కెట్కి అయితే వేసేస్తాను అనమాట. వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసేయండి అబ్బా, ఓకేనా. కోడిగుడ్డ అయితే నడుముకి ఇట్లా కట్టుకోవాలండి. ఎందుకంటే మనం కోసే ఫ్లవర్స్ ఇట్లా కోసిన తర్వాత మనం ఇట్లా దీంట్లో వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మొగ్గ కోస్తున్నాను ఇప్పుడు నేను, ఈ సంవత్సరంలో ఫస్ట్ మొగ్గ మన పొలంలో అనమాట. బిస్మిల్లా. ఇంకా ఇట్లాగే అనమాట కోసుకోవాల్సింది ఫ్లవర్స్, జాజిపూల ఫ్లవర్స్ అనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన లైక్ని మాకు ఇస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరిచ్చే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్క సబ్స్క్రైబు మాకెంతో బూస్టింగ్ అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా కష్టపడుతున్నాము. ఆల్రెడీ మీరు నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా మీకు అర్థమే అయిపోయి ఉంటుంది, ఓకేనా. జాజిపూలు ఈరోజు సోమవారము, మంచి రోజు అని నేనైతే వచ్చి కోస్తూ ఉన్నాను అన్నమాట. చూశారు కదా, ఇంకా ఇట్లాగే కోసుకుంటూ పోవాలండి. ఇంకా వీడియోని లాస్ట్ వరకు అయితే చూసేయండి. మనం పొలం మట్టుకు అయితే పూలు అయితే కోయడం అయిపోయిందండి. మనం ఇప్పుడు కవర్లో పూలు వేసుకొని ఈ కవర్లో మన మట్టుకు కోసిన పూలు, అంటే మన పొలంలో కోసిన పూలు అర్ధ సేరు అవుతాయా లేకపోతే ఎక్కువ అవుతాయా తక్కువ అవుతాయా అనేది అయితే చూద్దాము. కాడ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం మన సొంత పొలంలోకి వెళ్ళి అయితే కోసుకుందాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ అన్నమాట. ఈరోజు నాకు తెలిసి ఫస్ట్ టైం మన పొలంలో పూలు కోయడం అన్నమాట. చూద్దాం ఎన్ని అవుతాయి ఈరోజు. పూలు అయితే ఉన్నాయి చూసారా, అర్ధ సేరు నా గెస్ అయితే అర్ధ సేరు అనుకుంటున్నాను నేను. ఇది కాటా, చూద్దాం ఎన్ని అవుతాయో.
చూసి కాటా వేసుకొని పోదాం మన సొంత పొలానికి. ఈరోజు రావడమే మేలైందండి, ఎందుకంటే ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. ఏ టైంకి వస్తాయి పూలు, ఒక ఫైవ్ డేస్కి వస్తాయి, టెన్ డేస్కి వస్తాయి అనేది ఒక ఐడియా అనేది మనిషికి వచ్చేస్తుంది అన్నమాట. ఇది మేకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. మేక్ ఇది లాస్ట్ ఇయర్ మేమే కొట్టామన్నమాట కాటా వేసుకోవడానికి. మళ్ళీ పెడుతున్నాను, ఏదో నాకు డౌట్ కొట్టినట్టు అనిపిస్తుంది. చూసారు కదా, ఒకటి ఆరు సున్నా కనిపిస్తుందా లేదా? ఒకటి ఆరు సున్నా అంటే అర్ధ సేరు ఉండి అరవై పాయింట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట ఈ పూలు. అర్ధ సేరు అండి. ఫస్ట్ టైం ఫస్ట్ మొగ్గ ఫస్ట్ కాపోయినా కానీ పూలు అయితే చూడండి జబర్దస్త్గా ఉన్నాయి. జాజులు లావు లావుట్గా మస్తు ఉన్నాయి. సో ఇంకా మన సొంత పొలంలో కోసుకొని పోదాం అన్నమాట. ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బిగులు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా కాట తీసుకొని ఇంకా వెళ్ళిపోదాము. చూశారు కదా, ఒకటి ఆరు సున్నా కాటాలో దాని దీన్ని మేము కాటా అంటాం. ఆల్రెడీ చూసి ఉంటారు చాలాసార్లు మీరు కాకడ పూలు కోసేటప్పుడు. ఒకటి ఆరు సున్నా అంటే అర్ధ సేరు, అంటే సేరుకి నలభై పాయింట్లు తక్కువ. సేరు అవ్వడానికైతే నలభై పాయింట్లు తక్కువ. ఇప్పుడైతే మనం మన సొంత పొలం దగ్గర పోదాము. పోయిన తర్వాత నేను ఏం చేస్తానంటే అక్కడ మొక్కజొన్నకి సాంగ్స్ అయితే పెట్టారనమాట. ఆ సాంగ్స్ మనం రికార్డ్ చేయకూడదు, ఎందుకంటే మనకి వీడియో తీసి కూడా వేస్టే, కాపీరైట్ క్లెయిమ్ అనేది యాడ్ అయిపోతుంది. నేను ఇన్ని రోజులు కష్టపడింది వేస్ట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ తీసినా దానికి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటాను.
బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ అయితే ఫుల్గా వస్తున్నాయండి. అక్కడ నుంచి వచ్చిన తర్వాత నేను నేనైతే కాటా మన మామిడి చెట్టుకైతే తగిలించేసాను. ఆ పూలు తీసుకొని నేను ఇక్కడే ఇక్కడ పెట్టకుండా అయితే అక్కడికి తీసుకొని అయితే వెళ్ళిపోయాను అనమాట. నేను ఎక్కడైతే కోసానో అక్కడికి అక్కడ ప్యాకెట్ పెట్టేశాను చూడండి. అక్కడ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ప్యాకెట్ చెట్టు కింద పెట్టేశాను నేను. ఎందుకంటే అక్కడ ఏమైనా కాకులు కానీ ఏమైనా పొడిచి అవి కవర్ చింపేస్తాయని నేను అక్కడ అయితే తీసుకొని వచ్చి పెట్టేశాను. బ్యాక్గ్రౌండ్లో అయితే ఫుల్ సాంగ్స్ అండి.
మన సొంత పొలంకి అయితే వచ్చేసాను అనమాట. ఇప్పుడు అదే మనం కోయాల్సింది. సో బాగా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా స్టార్ట్ చేయలేదు కోసేది, స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను అన్నమాట. ఇప్పుడు మన సొంత పొలంలో కూడా కోసేసాను అనమాట. కోసేసిన తర్వాత లాస్ట్కి ఎన్ని అవుతాయి మనం గుత్తకు తీసుకున్న పొలంలో కానీ ఇక్కడ మన సొంత పొలంలో కానీ రెండు కౌంట్ చేద్దామని చెప్పేసి తీసుకొని వచ్చాను. మామిడి పో మామిడి చెట్టు దగ్గరికి, కాట దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా రివర్స్లో ఉన్న కాటని మన సైడ్కి తిప్పుకొని కాటా అయితే ఆన్ చేసేసాను. ఆన్ చేసిన తర్వాత నా దగ్గర వేరే కవర్ అయితే లేదు. మళ్ళా బకెట్ ఓపెన్ చేసి మూత వేరే కవర్ తీసుకొని నేను నేను ఇప్పుడు మన సొంత పొలంలో కోసిన పూలు అయితే కవర్లో వేసేసి కాటా అయితే వేస్తున్నాను అన్నమాట. చూడండి, మన సొంత పొలంలో అయితే సేరున్నర సేరున్నరకి పదహైదు పాయింట్లు అయితే తక్కువ అన్నమాట. మన సొంత పొలంలో అయితే మొత్తం కలిపి నాలుగు సేర్ల ముప్పై పాయింట్లు, చి రెండు సేర్ల ముప్పై పాయింట్లు. అక్కడ నాలుగు ఉంది కాబట్టి రెండు సేర్లకి కౌంట్ అవుతుంది అనమాట.
దానికైతే పూలు కోసేది అయిపోయింది. టైం వచ్చేసి ఇప్పుడు పదకొండు ఇరవై ఏడు అన్నమాట. మన పొలంలో ఈరోజు అర్ధ సేరు అయ్యి అరవై పాయింట్లు అయినాయి. మన సొంత పొలంలో సేరున్నర అయినాయి. ఇప్పుడు ఇంకొక ముల్లే అన్నమాట ఇది. కాట దగ్గరకు అయితే వెళ్తున్నాను, చూద్దాం ఇవి ఎన్ని అవుతాయో కౌంట్ చేయాలి. లెక్ కౌంట్ చేస్తే యాక్చువల్లీ ఈరోజు ఇన్ని అవుతాయని నేనైతే అనుకోలేదు. చూద్దాం ఒకసారి సేర్ అవుతాయా అర్ధ సేరు అవుతాయా అని చెప్పేసి పొద్దున్నే ఆరుకి వచ్చేసాను నేను. ఆరుకు వచ్చి స్టార్ట్ చేసా కోయడము. అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మొగ్గ అంతగా లావు ఉండదు, సన్నగా ఉంటుంది. మనం కోయడానికి కూడా అంత యూజ్ ఈజీగా ఉండదు. ఈజీగా ఉండక ఇంక అట్లనే ఉంటుంది అన్నమాట. కోయ కోసేసరికి ఈ టైం అయితే అయింది. మన నీళ్ళు అయితే మామూలుగా తెప్పేవ్వట్లేదు. నేను ఈరోజు నీళ్ళు నీళ్ళు కూడా తెచ్చుకోలే ఈరోజు. కాటా అయితే ఆన్ చేసేసుకున్నాం.
इतने है क्यों थोड़ा खराब आती हूँ जिल डाल जाओ
लेक जाता हूँ जरे तो लेना पंद्रह पॉइंट तो लेता, उसमें दो सेर होगा तीस पॉइंट है।
उसमें तो दो मिला जो को माल होता नहीं क्या। हम्म हो दिया అటు
నాలుగు సేర్లు ఎన్ని అయితే అయినాయి అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. నాలుగు సేర్లు అయినాయి ఈరోజు జాజిపూలు. చూశారు కదా, నాలుగు సేర్లు. నీళ్ళు అయితే దప్పిక అవుతున్నాయి, కొద్దిగా నీళ్ళు పట్టుకొని తాగేసి ఇంటికి వెళ్ళిపోదాము. అక్కడ పారుతున్నాయి నీళ్ళు. అన్నం లే, ఇంటికి వెళ్ళే ముందు అన్నం తినాలి స్వామి. చూసారు కదా, బండి దగ్గరికి వెళ్ళిపోదాం ఇక లేట్ చేయకుండా. ఈ పొలం అయితే కొయ్యట్లేదు, వదిలిపెట్టేశారనమాట.
సరే కదా వీడియో మొత్తాన్ని పోతా పోతా ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కానీ విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. టైం వచ్చేసి పదకొండున్నర, ఇంటికి వెళ్ళిపోవాలి. మార్కెట్లో పూలు వేసేసి అన్నం తినాలన్నమాట. ఫుల్ ఆకలి అవుతుంది. అసలు ఇన్ని పూలు నాలుగు సేలు అవుతాయని ఈరోజు నేనైతే అస్సలు అనుకోలేదు. దేవుని దయ. సరే ఈ పట్టుంజిగా మనకు చిత్రాన్నమే అనమాట పొలంలో. ఏదైనా కానీ హ్యాపీ బా. సరే అయితే ఈ వీడియో ఇంతటితో సమాప్తము. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.